Hello friends, welcome to my channel.
Andhra Pradesh రాష్ట్ర రైతులకు సంబంధించి ఈ రోజు నేను మీకు చెప్పబోయే అప్డేట్ చాలా చాలా కీలకమైన సమాచారం. రాష్ట్ర ప్రభుత్వం రైతులకు ఒక కుటుంబానికి 1,50,000 వరకు రుణమాఫీ 2026లో అమలు చేయబోతున్నట్లు అధికారికంగా సంకేతాలిచ్చింది. అంతేకాకుండా 2019 ఎన్నికలకు ముందు పెండింగ్ లో ఉన్న 2 విడతల రుణమాఫీ విషయంపై కూడా ఈ వీడియోలో పూర్తి వివరంగా చెప్తాను. కాబట్టి వీడియోని చివరి వరకు తప్పకుండా చూడండి. ఇలాంటి తాజా ప్రభుత్వ అప్డేట్స్ మీకు ఫస్ట్ గా కావాలి అనుకుంటే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మరియు ఈ వీడియోకి ఒక లైక్ చేయడం మర్చిపోవద్దు. ₹1,50,000 రుణమాఫీ ఎవరికంటే ప్రస్తుతం అమరావతి పరిసర ప్రాంతాల్లో రెండో దశ భూ సమీకరణ జరుగుతుంది. గతంలో అమరావతి అభివృద్ధి కోసం రైతులు స్వచ్ఛందంగా పంట పొలాలు ఇచ్చినట్లే ఇప్పుడు రెండో దశలో రైతుల నుంచి భూములు తీసుకుంటున్నారు. ఈ భూ సమీకరణలో భాగంగా రైతుల నుంచి అంగీకార పత్రాలు కూడా తీసుకుంటున్నారు. ఈ సందర్భంగా గుంటూరు జిల్లా తుళ్లూరు మండలం వడ్డనూరు గ్రామంలో మంత్రి నారాయణ గారు రైతులతో నేరుగా మాట్లాడారు. మొత్తం 7 గ్రామాల నుంచి 16,660 ఎకరాల భూ సమీకరణ చేయబోతున్నట్లు వెల్లడించారు. ఈ భూ సమీకరణకు అంగీకార పత్రాలు ఇచ్చిన ప్రతి రైతు కుటుంబానికి ఒకేసారి ₹1,50,000 రుణమాఫీ చేస్తామని మంత్రి నారాయణ గారు అధికారికంగా ప్రకటించారు. అసలు ఈ రుణమాఫీకి అర్హత ఏంటి? మీరు జనవరి 6వ తేదీకి ముందు బ్యాంకుల ద్వారా తీసుకున్న వ్యవసాయ రుణాలు మాత్రమే పరిగణలోకి తీసుకుంటారు. మీరు ₹1,50,000 రుణం తీసుకున్నా లేదా 2 లక్షల రుణం తీసుకున్నా గరిష్టంగా ₹1,50,000 వరకు మాత్రమే రుణమాఫీ వర్తిస్తుంది. జనవరి 6 తర్వాత తీసుకున్న రుణాలకు ఈ రుణమాఫీ వర్తించదు. ముఖ్యమైన షరతు ఏమిటంటే ఈ రైతులు తప్పనిసరిగా రెండో దశ భూ సమీకరణలో భూములు ప్రభుత్వానికి ఇచ్చి ఉండాలి. భూమి లేని రైతులకు pension. భూ సమీకరణ తర్వాత పూర్తిగా భూమి లేకుండా పోయిన రైతులను రైతు కూలీలుగా గుర్తించి అమరావతిలో ఇప్పటికే అమలు చేస్తున్న విధానంలోనే ప్రతి నెల pension డబ్బులు అందజేయబోతున్నట్లు కూడా తెలిపారు. 2019కి ముందు పెండింగ్ రుణమాఫీ అప్డేట్ ఇక చాలా మంది అడిగే ప్రశ్న. టీడీపీ హయాంలో 2019కి ముందు పెండింగ్ లో ఉన్న 2 విడతల రుణమాఫీ ఏంటి? దీనిపై చిలకలూరుపేట ఎమ్మెల్యే పత్తిపాటి పుల్లారావు గారు గతంలో ఒక అప్డేట్ ఇచ్చారు. టీడీపీ ప్రభుత్వం మళ్లీ అధికారంలోకి వస్తే అప్పట్లో మిగిలిపోయిన 2 విడతల రుణమాఫీ మొత్తాన్ని రైతుల ఖాతాల్లో జమ చేస్తామని చెప్పారు. అప్పటికే రైతులు బ్యాంకులకు డబ్బులు చెల్లించి ఉన్నా కూడా ఆ మొత్తం నేరుగా రైతుల బ్యాంక్ అకౌంట్లో జమ చేస్తామని తెలిపారు. కానీ ఫ్రెండ్స్, ప్రస్తుతానికి ఈ 2 విడతల పెండింగ్ రుణమాఫీపై కొత్త అప్డేట్ మాత్రం లేదు. ప్రస్తుతం ఖచ్చితంగా అమల్లోకి రాబోతున్నది రెండో దశ భూ సమీకరణలో భూములు ఇచ్చిన రైతులకు మాత్రమే ₹1,50,000 రుణమాఫీ. పెండింగ్ రుణమాఫీపై కొత్త అప్డేట్ వచ్చిన వెంటనే నేను మీకు వెంటనే తెలియజేస్తాను. వీడియో ఉపయోగపడితే లైక్ చేయండి, షేర్ చేయండి.